మనకి ఇక్కడ శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గ పోలీస్ స్టేషన్ లిమిట్స్కి సంబంధించి ఇక్కడ లోకల్గా ఒక వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఒకటి ఉంది. ఇక్కడ ఇది ఒక ప్రైవేట్ పర్సన్ ముకుంద పాండే అన్న వ్యక్తి ఇక్కడ కన్స్ట్రక్షన్ చేసుకున్న ఒక ప్రైవేట్ ల్యాండ్లో కన్స్ట్రక్షన్ చేసుకున్నారు.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఈరోజు ఏకాదశి సందర్భంగా ఇక్కడ క్రౌడ్ రావడం జరిగింది దర్శనాల కోసం. మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం మార్నింగ్ 3000 to 4000 ఇక్కడ వచ్చారు. సో ఆ టైంలో ఏంటంటే మనకి స్టెప్స్ ఏవైతే ఉన్నాయో ఎంట్రీ దగ్గర ఒకే ఎంట్రీ ఒకే ఎగ్జిట్ వాడడం వలన ఆ స్టెప్స్ ఏవైతే ఉన్నాయో ఆ స్టెప్స్కి రైట్ సైడ్ ఉన్న గ్రిల్, ఐరన్ గ్రిల్ ఏదైతే ఉందో, రైలింగ్ ఏదైతే ఉందో ఆ కన్స్ట్రక్షన్ వీక్ ఉండడం వల్ల అది కొలాప్స్ అయిపోయింది. ఒక్కసారిగా అది కొలాప్స్ అవడంతో అక్కడ ఉన్న క్రౌడ్ 7 ఫీట్ హైట్ నుంచి కిందకి పడిపోయారు. ఒకరి మీద ఒకరు కింద పడిపోవడం వల్ల ఇన్సిడెంట్ జరిగింది కంప్లీట్గా. ఇందులో వీళ్ళు కన్స్ట్రక్షన్కి పర్మిషన్స్ తీసుకోలేదు. అండ్ మనకి ఈరోజు బందోబస్తు అవసరం ఉంటుంది, మాకు క్రౌడ్ వస్తారన్న ఇన్ఫర్మేషన్ కూడా, బేసిక్ ఇన్ఫర్మేషన్ కానీ ఇవ్వడం కానీ పోలీస్ స్టేషన్ కూడా చేయలేదు. బట్ మనకి ఎప్పుడైతే ఇన్ఫర్మేషన్ వచ్చిందో వెంటనే ఇక్కడికి రష్ చేశారు పోలీసు, లోకల్ పోలీస్ ఇక్కడికి రష్ చేశారు. టోటల్గా మనకు 9 మంది చనిపోవడం జరిగింది. 8 మంది మహిళలు చనిపోయారు. ఒక అబ్బాయి 11-12 ఇయర్స్ అబ్బాయి చనిపోయారు. ఇద్దరు క్రిటికల్ కండిషన్లో ఉన్నారు. ఒక అరౌండ్ 15 మెంబర్స్కి వెరీ మైనర్ ఇంజురీస్, చాలా చిన్న చిన్న ఇంజురీస్ తగిలి వాళ్ళకి ఈవినింగ్ వరకు వాళ్ళు డిశ్చార్జ్ కూడా అయిపోతారు. ఆల్ are స్టేబుల్గా ఉన్నారు. అందరినీ ఇప్పుడు మన మినిస్టర్ గారు, లోకల్ ఎమ్మెల్యే గారు, కలెక్టర్ గారు, నేను అందరం వెళ్ళి చూసి రావడం జరిగింది. So situation is totally under control ఉంది. దీనికి ఎవరైతే రెస్పాన్సిబుల్ ఉన్నారో వీళ్ళందరినీ కూడా మనం ఫిక్స్అప్ చేయడం జరుగుతుంది.
సార్, కేసులు ఏమైనా నమోదు చేశారా?
యా, కేసెస్ రిజిస్టర్ చేస్తున్నామండి.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.